అంటగట్టాలి అది.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా అప్పుడు ఏ కంపెనీ వాడు ఉంటాడు కాబట్టి చెయ్యడు.
అదే కదా! అంటే ఫ్యాక్టరీ లొకేషన్ అయితే అక్కడ స్థల సేకరణ కూడా పెద్ద అంటే విశాఖలో పైగా వీళ్ళందరూ ఇప్పుడు 99 పైసలకి అంటే వచ్చి క్యూ కడుతున్నారు, దరఖాస్తులు పెట్టుకుంటున్నారు. కానీ వాళ్ళకి ఇవ్వాలి. ఆల్రెడీ కొన్ని ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి కాబట్టి. అది ఎలా సార్ట్ అవుట్ చేస్తారు?
పేదవాడిని మధ్యతరగతిని బెదరైపోతున్నారండి వీళ్ళు.
హ్మ్.
ప్రజలు కనుక అప్రమత్తమై అవసరమైతే లీగల్ పోరాటాలు చేయడానికి ఎవడికాడు ప్రిపేర్ కాకపోతే
రెడీగా ఉండాలా? హ్మ్. హ్మ్.
ఒక కంపెనీ వాడికి ప్రభుత్వ భూమి ఎందుకు నువ్వు ప్రైవేట్ భూమి ఇస్తావు?
హ్మ్. అంటే అంత భూమి ఎక్కడుంటది సార్ విశాఖలో?
ఎందుకు లేదా?
విశాఖలో అంత
అక్కడ బోల్డ్ అంత ఉందండి, బోల్డ్ అంత ఉంది.
హ్మ్.
అసలు రాజధాని jagan అక్కడ ఎందుకు పెడదాం అనుకున్నాడు? దాదాపు 20,000 ఎకరాలు ఉంది.
హ్మ్.
అందులో కాబట్టి వీళ్ళు కబ్జాలు చేశారు రాజకీయ నాయకులు.
హుహు. హ్మ్. హ్మ్.
బోల్డ్ అంత ఉంది ల్యాండ్.
ఓకే.
ఎక్కడ ఎందుకు నాకు తెలియక అడుగుతాను, కేంద్ర ప్రభుత్వం వీళ్ళే కదా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళే ఉంది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నువ్వు అక్కడెక్కడో ఎందుకు ఇయటం? తీసుకెళ్ళి స్టీల్ ప్లాంట్ దగ్గర ఎందుకు ఓ ల్యాండ్?
హ్మ్.
స్టీల్ ప్లాంట్ దగ్గర ఎన్ని లక్షల ఎకరాలు ఖాళీ ఉంది, ఎన్ని వేల ఎకరాలు ఖాళీ ఉంది అక్కడ?
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీస్ ఇక్కడ ఇవ్వచ్చుగా.
అవును. హ్మ్.
ఇచ్చి ఇప్పుడు దాని మీద ఏడాదికి ఎంత అని చెప్పి కౌలు లెక్కన లైక్ లీజు డబ్బులు అద్దె.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడు ఎవడో మొన్న బెంగళూరులో ఒకటి పెట్టాడు, గూగుల్దా లేకపోతే సంథింగ్ ఒక కంపెనీ, వాడు ఏడాదికి 50 crores rent కడతాడట. ఏడాదికి 50 crores rent కడతాడట బిల్డింగ్ కట్టించిస్తే అక్కడ.
హుహు. హ్మ్.
50 కోట్లు అద్దె కడతాడు.
హ్మ్.
స్టీల్ ప్లాంట్ భూముల్లో కట్టించండి.